నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ప్రస్తుతానికైతే హైదరాబాద్లో 5 ఏరియాలలో JOBS అయితే ఉన్నాయి. మా దగ్గర ఏమేమి వర్క్ ఉంటాయంటే ప్రస్తుతానికి టోటల్గా 5 డ్యూటీల గురించి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా మీరు ఆడవాళ్ళు కావచ్చు, లేదు అంటే మగవాళ్ళు కావచ్చు, మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. డ్యూటీలు అయితే బాగుంటుంది, సాలరీ కూడా బాగుంటుంది, టైం టు టైం సాలరీ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మన దగ్గర ఇప్పటి వరకు చాలా మంది వర్క్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఎక్కువ మందికి కూడా వర్క్స్ కూడా రోజు రోజుకు ఇంకా ఎక్కువ ఎక్కువ కాల్స్ కూడా రావటం జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కల్పేందుకు మేమైతే రెడీగా ఉన్నాము. మా దగ్గర వచ్చేసి ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని ఉంటుంది, దానితో పాటు వంట పని ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకోనికి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయడం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక కాలు విరిగో, ఒక చేయి విరిగో, లేదంటే నడుము దగ్గర ఏమైనా దెబ్బలు తాకి మంచాన పడిన ముసలి వాళ్లకు సేవ చేయనీకి ఉంటుంది. లేదు అంటే కొంతమంది పక్షవాతం వచ్చి పెరాలసిస్ వచ్చి ఒక కాలు చెయ్యి పడిపోవడం వలన లేవలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం మా ఆఫీస్ లాంటి వాళ్ళకు మాకు సంప్రదిస్తే మేము వాళ్ళని కేర్ టేకర్ గా పంపిస్తా ఉంటాము. మా దగ్గర 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవాలి. కానీ కనీసం వెళ్ళిన వాళ్ళు ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే ఒక 10 రోజులకో 15 రోజులకో చూసి ఒకసారి చూద్దాం అన్నట్టుగా వస్తున్నారు. కానీ దయచేసి అలాంటి వాళ్ళకైతే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ముందే చెప్పేస్తున్నాం, జాయిన్ చేసుకుండటం లేదు. ఎందుకంటే మా ఆఫీస్లో ట్రైనింగ్ ఉంటుంది. చిన్నపిల్లల్ని పంపిస్తే మాత్రం చిన్నపిల్లల దగ్గరికి ట్రైనింగ్ చేపిస్తాము. దానితో పాటు ఆ పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు పంపిస్తే మాత్రం ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వాళ్ళకు కూడా డైపర్స్ ఏ విధంగా చేయాలి, ఏంటి అక్కడ పనులు ఏమేమి ఉంటాయి, టైం టు టైం మెడిసిన్స్ ఏ విధంగా చేయాలి ఏంటనేది మేము ప్రతిదీ ఇక్కడ నుంచి మీకు నేర్పించిన తర్వాతనే డ్యూటీలకి పంపించడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఎప్పటికప్పుడు రాగానే 1-2 డేలే పంపిస్తాం. ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళంటే ఒక 2 రోజులు ఇక్కడ ఆఫీస్లో నేర్పించడం జరుగుతుంది. అక్కడ ఏమేమి వర్క్ చేయాలి, అక్కడ పేషెంట్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది, లేదు అంటే చిన్న పిల్లల్ని ఏ విధంగా హ్యాండిల్ చేసుకోవాలి ఏంటనేది పూర్తిగా నేర్పించి పంపిస్తాం. మన దగ్గర ఉన్న డ్యూటీలకైతే మాత్రం ఈ 5-6 రకాల డ్యూటీలకైతే మాత్రం ప్రస్తుతానికి చదువుతోటి ఏమీ అవసరం లేదు. మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండి వాళ్ళని హ్యాండిల్ చేసుకుంటే మాత్రం సరిపోతుంది. హైదరాబాద్ రాయదుర్గంలో బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. పాప వయసు వచ్చేసి 2.5 సంవత్సరాల పాప. పాపను చూసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారు.
సార్ వాళ్ళ అమ్మగారు ఉంటారు. దాంతోపాటు సారు, మేడము, పాప, చిన్న పాప. పాపను పూర్తిగా మనమే హ్యాండిల్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళిద్దరు సార్ మేడం ఇద్దరు సాఫ్ట్వేర్ వాళ్ళే, వాళ్ళకి సంబంధించిన పనులు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే పాపకు మాత్రం మనము డే కావచ్చు, ఆ నైట్ అంటే పాప వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి డే టైంలో వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు. ఇంట్లో ఉండే పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పాపకు ఆడిపియడం కావచ్చు, తినిపియడం కావచ్చు, స్నానం చేపియడం కావచ్చు, ఆ నీట్నెస్ విషయంలో కానీ జాగ్రత్తగా చూసుకొని. ఇంకొక విషయం ఏంటంటే పాపకు సంబంధించిన ఫుడ్ కూడా మనమే అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. చిన్న పిల్లలకి మనము ఏ విధంగా ఫుడ్ ఇచ్చేస్తామో వాళ్ళు పోగానే ఒక 3-4 డేస్ నేర్పిస్తారు. ఈ విధంగా చేయాలి ఫుడ్ విషయంలో కావచ్చు, పాపను హ్యాండిల్ చేసే విషయంలో కావచ్చు, టోటల్గా వాళ్ళు నేర్పిస్తారు. నేర్చుకున్న తర్వాత మనం ఒక 2-3 రోజులు చూసిన తర్వాత మనం చేసుకోవాల్సి వస్తుంది. ఈ డ్యూటీకి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30-35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. చదువుతోటి అవసరం లేదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మళ్ళీ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఎన్జిఆర్ఐల female patient care taker job ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి బాత్రూంలో జారి కింద పడి ఇక్కడ తొంటి దగ్గర ఎముక ఇరగడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆవిడకి సర్జరీ అయింది. హాస్పిటల్ నుంచి ఇవాళ లేదా రేపు డిశ్చార్జ్ చేస్తారు. అర్జెంట్ గానే కావాల్సి ఉంటుంది ఎన్జిఆర్ఐకి అయితే మాత్రం. ఇవి నేను చెప్పబోయే 5 కేసెస్లు ప్రస్తుతానికైతే అర్జెంట్ గా ఉన్నాయి. ఈ 1-2 డేస్ లో ఎవరు వచ్చినా సరే పెట్టేస్తాము. మేము ఆఫీస్లో రాగానే ఒక 1 డేనో లేదంటే ఒక హాఫ్ డేనో ట్రైనింగ్ ఇచ్చి పంపించేస్తాం. ఎందుకంటే ఇక్కడ మనకు ట్రైనింగ్ అంత పెద్ద సమస్య ఏం కాదు, సింపులే. మనం ప్రతిరోజు మనం ఇంట్లో చేసుకునే పనులే ఉంటాయి కాబట్టి ఎన్జిఆర్ఐ పేషెంట్ కండిషన్ వచ్చేసి తను టోటల్ బెడ్ రిడన్ ప్రస్తుతానికైతే. కొన్ని రోజులు డైపర్స్ వాడాల్సి వస్తుంది, దాని తర్వాత కొన్ని రోజులు బెడ్ పైన వాడాల్సి వస్తుంది. లేదు అంటే మనం వీల్ చైర్లా కొన్ని రోజుల తర్వాత డైరెక్ట్గా మనం వాష్రూమ్ తీసుకపోతే ఆ వాష్రూమ్ వెళ్ళడం జరుగుతుంది చిన్నగా. ప్రస్తుతానికైతే ఆవిడ కండిషన్ బాగాలేదు కాబట్టి కొన్ని రోజులు బెడ్ రెస్ట్, బెడ్ మీదనే డైపర్లు వేయటం కావచ్చు, డైపర్లు తీయటం కావచ్చు, స్నానం చేయలేని పరిస్థితి ఉంటది కాబట్టి తడిగుడ్డతోటి మన వల్లంతా తుడిచేయడం ఉంటుంది. Medicine time to time medicines ఇవ్వాలి. దానితో పాటు ఆవిడ ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు రూమ్తో పాటు వాష్రూమ్ కావచ్చు, తను వేసుకునే బట్టలు కావచ్చు, పడుకునే బెడ్షీట్లు కావచ్చు, టోటల్గా మనమే కేర్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఉండనికి రూమ్ ఫ్రీగానే ఇస్తారు, పేషెంట్ రూమ్ లోనే ఉండొచ్చు. దానితో పాటు 3 పూటల భోజనం ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. లోకల్ వాళ్ళు హైదరాబాద్ వాళ్ళకైతే ఇది సెట్ కాదు, ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోయే డ్యూటీలు కూడా అడుగుతున్నారు. దయచేసి అలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర లేవు. ఓన్లీ 24/7 మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ దుర్గం చెరువుల బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. బాబు వయసు వచ్చేసి 4 సంవత్సరాల బాబు. బాబుని చూసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో ఉండేది మేడము, వాళ్ళ అమ్మగారు, ఆ బాబు ముగ్గురే ఉంటారు. ఆ మేడం వచ్చేసి జాబ్, తను గవర్నమెంట్ జాబ్, తను జాబ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళ అమ్మగారే చూసుకుంటారు బాబుని. బాబు హాఫ్ డే స్కూల్కి వెళ్తారు. మనమే దగ్గరుండి వ్యాన్ వస్తుంది, అపార్ట్మెంట్ దగ్గరికి వ్యాన్ వస్తుంది. దగ్గరుండి మనం వ్యాన్ ఎక్కిస్తే మళ్ళీ మధ్యాహ్నం 12, 12:30కు మళ్ళీ వచ్చినప్పుడు మనం తీసుకొని బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. బాబుకు తినిపియడం, ఆడిపియడం, బట్టలు ఉతికేయడం, స్నానం చేపియడం, ఏమైనా చిన్న చిన్న పదాలు వస్తే కూడా నేర్పిస్తే ఇంకా మంచిదే. వాళ్ళకు కనీసం మినిమం చదువు కొంచెం చదువుకున్న చాలు, ఒక 7th 8th class, ఒక 7-8 క్లాసులు చదువుకున్నా సరిపోతుంది. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి కూడా సపరేట్గా వాళ్ళది త్రిబుల్ బెడ్రూమ్, 1 బెడ్రూమ్ మనకే ఇస్తారు. మిగతా 2 బెడ్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు. కాబట్టి అలానే టోటల్గా మనకు వాష్రూమ్ అవన్నీ టోటల్గా అటాచ్ ఉంటాయి. కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 18 సంవత్సరాల నుంచి 30 లేదా 35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీ కావచ్చు, లేదు అంటే తెలంగాణ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా సరే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకున్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రావచ్చు. జాబ్స్ అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు జాబ్స్ అయితే ఉండటం జరుగుతుంది. చాలా మంది కొత్త కొత్త వాళ్ళు తెలంగాణ నుంచి కావచ్చు, లేదు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, లేదు అంటే కర్ణాటక నుంచి కావచ్చు, లేదు అంటే మహారాష్ట్ర నుంచి కావచ్చు, లేదు అంటే ఛత్తీస్గఢ్ నుంచి కావచ్చు. మనకు బార్డర్ నుంచి తెలంగాణ ఆంధ్ర బార్డర్ ఏరియాల నుంచి కూడా చాలా మంది తెలుగు వచ్చిన వాళ్ళు వచ్చి చేసుకుంటున్నారు. ఇంకొక జాబ్ వచ్చేసి హైదరాబాద్ గాజుల రామారం. హైదరాబాద్ గాజుల రామారంలో మేల్ పేషెంట్ కేర్ టేకర్ మగవాళ్ళకి జాబ్ ఉన్నది. తను దగ్గర దగ్గర ఆల్రెడీ మా వర్కర్ అక్కడ ఉండడం జరుగుతుంది, ఆల్రెడీ ఉన్నారు కూడా. మేము దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి అక్కడ సర్వీస్ చేస్తున్నాము. పేషెంట్ కండిషన్ వచ్చి ఒక 3 సంవత్సరాల కింద కాళ్ళు చేతులు రెండు పడిపోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే తను టోటల్ గా బెడ్ మీదనే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి టోటల్ గా బెడ్ మీద నుంచి లేచే పరిస్థితి అయితే లేదు. బెడ్ మీదనే డైపర్స్ యూజ్ చేసి టోటల్ గా బెడ్ మీదనే నెలకు 2 లేదా 3 సార్లు స్నానం చేపిస్తారు పేషెంట్ కి. మిగతా సమయంలో మాత్రం టోటల్ గా బెడ్ మీదనే మనము టోటల్ గా స్పాంజ్ బాత్ చేపించాల్సి వస్తుంది. ఎవరైనా మగవాళ్ళు మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మగవాళ్ళు 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, దానితో పాటు ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఉంటుంది. మనం పేషెంట్ ఉండే రూమ్ లో మనం ఉండిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఫుడ్ మాత్రం దయచేసి వాళ్ళు ఫుడ్ పెట్టరు. మనకు బయట దగ్గరలో ఏమైనా మెస్ ఉంటే, ఒక హోటల్ ఉంటే మనకు వాళ్ళు మాట్లాడిస్తారు. ఉదయం కావచ్చు, లేదు అంటే మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, 3 పూటలు మనం బయటికి పోయి ఒక మధ్యాహ్నం అయితే ఒక అరగంట పంపిస్తారు, సాయంత్రం కూడా హాఫ్ అన్ అవర్ పంపిస్తారు. దగ్గర ఏరియాలో ఏమైనా ఉంటే హోటల్కి వెళ్ళాలి. హోటల్కి వెళ్ళి మనమే 3 పూటలు భోజనం చేసి రావచ్చు. వాళ్ళే ఫుడ్కు మాత్రం ఛార్జెస్ వాళ్ళే పే చేస్తారు. అంత ఫుడ్ వాళ్ళే ఇస్తారు, అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి 18,000 ఉంటుంది. 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఈ డ్యూటీ మాత్రం అర్జెంట్ ఉన్నది. ఈ రోజు అంటే ఈ రోజు కూడా మీరు వచ్చేయవచ్చు, వచ్చి జాయిన్ కావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ డ్యూటీకి అయితే మీరు ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు. చదువుతోటి కూడా ఏం అవసరం లేదు. మనం పని ఒకవేళ మీకు రాకున్నా సరే మేము ఇక్కడ ఆఫీస్లో నేర్పించడం జరుగుతుంది. ఇంకొక డ్యూటీ వచ్చేసి ఆడవాళ్ళకి హైదరాబాద్ మియాపూర్ ఆల్విన్ చౌరస్తల ఇంట్లో పక్కన ఒక కాలనీ, ఇంట్లో ముగ్గురు ఉంటారు. ముగ్గురు పెద్దవాళ్ళే, వాళ్ళకి ఇంటి పని చేయాలి, దాంతోపాటు వంట పని చేయాలి. ఇంట్లో మార్నింగ్ టిఫిన్స్ వచ్చి ఉండాలి. ఇడ్లీ కావచ్చు, దోశ కావచ్చు, పూరి కావచ్చు, లేదు అంటే మనకు బోండా అట్లాంటివి మన టిఫిన్స్. మధ్యాహ్నం భోజనం నాన్ వెజ్ వాళ్ళు veg non veg chicken mutton అట్లాంటివి ఏమైనా వండొచ్చు. దానితో పాటు సాయంత్రం చపాతీలు అట్లాంటివి ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా వంట వచ్చిన వాళ్ళు ఎవరైనా రావచ్చు. ముగ్గురే ఉంటారు, ఇంటి పని చేసుకోవాలి, దాంతో పాటు వంట పని చేసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. కానీ ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏం, ఈ 5 రకాల డ్యూటీలు అయితే ఉన్నాయి. వంట డ్యూటీకి నేను చెప్పిన లాస్ట్ ఆల్విన్ చౌరస్తా మియాపూర్ డ్యూటీకి అయితే మాత్రం 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇంకా మా దగ్గర ఉన్న డ్యూటీల గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వర్కింగ్లో ఉంటుంది. ఒకవేళ మీరు తర్వాత చేస్తే మాత్రం డైరెక్ట్గా మా ఆఫీస్ నెంబర్కి 2 టోల్ ఫ్రీ నెంబర్కి వాట్సాప్ ఉండడం జరుగుతుంది. మీరు వాట్సాప్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ అన్ని పంపిస్తే దానికి మళ్ళీ చూసిన వెంటనే మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది, లేదా రిప్లై అయినా ఇస్తారు. ఇంకొకటి, మీరు మా ఛానల్ని ముఖ్యంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ మందికి వీడియో ఎక్కువ మందికి ఉపాధి కల్పించేటట్టు ఉంటుంది కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు కూడా మీరు షేర్ చేయండి. షేర్ చేయడం అంటే ఒక 1 మినిట్ పని కాబట్టి ఎక్కువ ఉపాధి అవకాశాలు లేని వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళం అవుతాం. ఈ 5 డ్యూటీలు చెప్పిన డ్యూటీలు అయితే మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం అర్జెంట్ గానే ఉన్నాయి, రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు.
వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, కనీసం ఒక 2-3 నెలలకు సరిపడా వస్తువులు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యలో కొంతమందిని రిటర్న్ కూడా పంపించడం జరుగుతుంది. ఇంట్లో తెలియక రావడం జరుగుతుంది, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. ఇక్కడికి వచ్చాక మేము బ్యాక్గ్రౌండ్ చెకప్ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. మీరు ఇంట్లో చెప్పి వచ్చారా లేదంటే అలిగి వచ్చారా ఏంటనేది ఖచ్చితంగా అడుగుతాం. కాబట్టి అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కవరు లేదా ఒక చిన్న సంచిల ఒక 2-3 జతల బట్టలు అంతే వేసుకొని వచ్చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక మేము దగ్గరుండి తీసుకుంటాము, లేదు అంటే మేము ఒక 2-3 రోజులు వర్క్ చేసుకుంటామని అంటున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరు రావద్దు, ఇంట్లో అందరికీ చెప్పేరండి. ఎందుకంటే లాంగ్ టైం ఉంటారు కదా, వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2-3 నెలలు అయితే పంపించనీకి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చేసుకునే వాళ్ళు రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కనుక కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది. ఇంకొక నెంబర్ వచ్చేసి 9908454607. మీరు ఏపీ నుంచి వచ్చినా, లేదు అంటే తెలంగాణ వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినా, ఆంధ్ర నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, విజయవాడ ఆ ప్రాంతం, విశాఖపట్నం దాకా ఎవ్వరు వచ్చినా సరే ఫస్ట్ మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా సూపర్వైజర్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు అన్ని కండిషన్కి ఓకే అంటే మాత్రం మీరు రావచ్చు. హైదరాబాద్లో మీరు ఎక్కడ దిగినా సరే మాకు ఫోన్ చేసి మేము పలానా చోట ఉంటాం అంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కరీంనగర్, నిజామాబాద్ అటు సైడ్ నుంచి, ఆదిలాబాద్ అటు సైడ్ నుంచి రావాలంటే మాత్రం జూబ్లీ బస్ స్టాండ్ లో దిగాల్సి వస్తుంది. బస్కి వస్తే, ట్రైన్కి వస్తే సికింద్రాబాద్ దిగాల్సి వస్తుంది. అదే వరంగల్, హన్మకొండ, జనగాము, యాదాద్రి, యాదగిరిగుట్ట అటు సైడ్ నుంచి రావాలంటే మాత్రం ఉప్పల్లో దిగాల్సి వస్తుంది. నల్గొండ అటు సైడ్ నుంచి రావాలంటే మాత్రం ఖచ్చితంగా నల్గొండ, సూర్యాపేట, భద్రాచలం అటు సైడ్ నుంచి రావాలంటే ఎల్బీ నగర్ లో దిగాల్సి వస్తుంది బస్సు. ట్రైన్కి వస్తే మాత్రం సికింద్రాబాద్ దిగండి. నెక్స్ట్ మహబూబ్ నగర్, పాలమూరు జిల్లాల నుంచి ఎవరైనా వస్తే మాత్రం మహాత్మా గాంధీ MGBS లో దిగాల్సి వస్తుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మాత్రం కాల్ చేయొద్దు. కర్ణాటక నుంచి కావచ్చు, లేదు అంటే మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి కావచ్చు, ఈ రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే మాత్రం ముఖ్యంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మేము టోటల్ ఐడెంటిఫై చేసుకున్న తర్వాతనే రమ్మని చెప్తాము. ఎందుకంటే కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు వస్తే కూడా మేము కర్ణాటక నుంచి మళ్ళీ రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాం. టోటల్గా చెక్ చేసుకున్న తర్వాతనే డ్యూటీలలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఎలాంటి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి.